నువ్వు నమ్మిన ఎడల మహిమ కార్యాన్ని చూడగలుగుతావర్రా. గట్టిగా చప్పట్లు కొట్టి సంతోషించండి. నువ్వు నమ్మితే ఆ కార్యాన్ని చూస్తావు. నమ్ము, నమ్ము, నమ్మితే కార్యాలు చేస్తావు. పనికి మాలినవన్నీ నమ్ముతున్నాంగా, పనికి మాలినవన్నీ నమ్ముతున్నాం. ఇంట్లో డబ్బులు నిలవట్లేదు సార్ అంటే ఎవడో వచ్చి అంటాడు, బీరువా ఏ పక్కన ఉందే? అదేనండి ఆ పక్కన ఎట్టానండి అది, అందుకే డబ్బులు లేవు. మార్చే స్పాట్లో ఒక ఆరుగురిని వేసుకుని మార్చేస్తావు బీరువాని. అది నమ్మేశావు. నిద్ర పట్టట్లేదండి, తలంపాలు మార్చే, తలగడ మార్చేసావు. మనిషి జీవితంలో ప్రతి దాన్ని మార్చేస్తావు. అసలు మారవలసింది అయి కాదు. చెప్పండి, ఎవడు ఏం చెప్తే అదే నమ్మేస్తున్నాంగా. మొన్న నేను చదివితే ఆశ్చర్యపోయాను. ఎవడో బాబాట, ఆ బాబా గారు కూర్చున్న ఆ సీటు కింద మట్టి ఉందంట. ఆ మట్టి వాళ్ళు పట్టుకెళ్తే ఆశీర్వాదాలు వస్తాయని తండోపు తండాలుగా వెళ్ళి పడితే 20 మంది చనిపోయారంటే తొక్కుసలాట్లో. అర్థమైందా? దాన్ని కూడా నమ్మే ప్రబుద్ధులు ఉన్నారు. అర్రే, ఎవడో ఏదో చెబితే నమ్ముతావు, వాస్తు నమ్ముతావు, ఎదురు నమ్ముతావు, తాళ్ళు నమ్ముతావు, ముహూర్తాలు నమ్ముతావు, ప్రతిదాన్ని నమ్ముతున్నావు. అన్నిటికీ మించిన దేవుణ్ణి నమ్మడానికి నీకు మనసు రావట్లేదు. అందుకే జక్కీలాగా మనం అబ్రహాము పిల్లలుగా మార్చబడలేకపోతున్నాం.